ఇప్పుడు మనం ఏం రేట్ల పేరా చెప్పురా.
కాలు పేర్లు తెలియదు, మళ్ళీ పల్లెటూరులో పుట్టాడంట వీడు.
గారకాళ్ళు ఇవి. ఈ వ్లాగ్లో ఉన్నావురా నువ్వు? ఇట్లా ఇండీసెంట్గా బిహేవ్ చేయొద్దు. నీట్గా ఎలా కాల్చుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్, వేసుకుందాం.
పెద్ద చాకు ఒకటి ఉంది గీకడానికి.
తను ఈ పనులు చేయడంలో ఎక్స్పర్ట్ ఫ్రెండ్స్. ఎవరికన్నా మీకు కావాలంటే నేను కింద నెంబర్ పెడతాను, దాన్ని కాంటాక్ట్ అవ్వండి. గారకాల మేస్త్రి బాగా చేశారు రా. కానీ తిప్పుదాను అటు ఇటు,
ఒరే నీకు తెలియదు, గమ్ము ఉండరా.
అందుకే తిప్పని చెప్పాను.
మొన్న నేను దాని మీద మర్చిపోయి దాని మీద పెట్టకుండా పొయ్యిలో పెట్టిన.
ఇతను బాగా కాల్చాడు మావా.
తర్వాత గుర్తుకొచ్చింది. అది ఎందుకు గాలిందంటే నాకు
డైరెక్ట్గా పోయలేదు, సగం తిప్పకుండా తిప్పలేము.
మీ అత్త 2 తలకాయలు తెచ్చిందండి మనోజ్ని ముందర ఒక వారంలో. ఆయన ఏంటంటే ఒక 2 తలకాయలు అనేది 10 తలకాయలు 10 కాళ్ళు తెచ్చేసాడు.
ఇప్పుడు కోడి కాళ్ళ అమ్మా నేను అనుకున్నా ఇల్లు ఏంద్రా వాడు ఆ రేంజ్లో తెచ్చిచ్చాడు, ఇల్లు ఏంద్రా ఈ రేంజ్లో తిన్నా.
ముందర ఆకలేదా టిఫిన్లోకి కూర చేస్తానన్నమాట. ఒక 2 తలకాయలు పట్టుకురా అన్నది మీ అమ్మ. ఆ 2 తలకాయలు అనేది పోయి 10 తలకాయలు 10 కాళ్ళు తెచ్చాడు. ఒక 20 రూపాయలకి ఇచ్చేసాడు అనుకో.
వాళ్ళు ఒక్కటొక్కడికి ఈర్లే పడిపోయింది మేస్త్రి.
వాటి మీద పెట్టాము నా తలకాయలు చాలా ఉన్నది దానికి గాలింది.
అబ్బా
కానీ బాగా వస్తుంది వీడియో.
ఏదన్నా కుర్చీ తీసుకోరా, కుస్తూ లేదన్నా ఆడ వేసుకునేదానికే ఆ డబ్బా ఇట్టి.
ఏం కాదు కానీ 5 నిమిషాలు అయిపోద్ది. ఇదిగో
మళ్ళీ కూర్చోడానికి కావాలా, వాళ్ళు వచ్చినా కింద కూర్చోమంటారు వాళ్ళు పక్కన.
Enjoy your profession.
కడగాల తర్వాత దాన్ని నీట్గా. చెప్పు ఇప్పుడు చెప్పు అరు, అంత లైవ్ వస్తుంది. చెప్పు వీటి గురించి ఏమన్నా చెప్పురా చూసేవాళ్ళకా.
తినండి, టేస్ట్ బాగుంటాయి.
ఎట్ట చేయాలి ఏందని చెప్పు చెప్పు.
కలుపుకొని
ఎందుకు కాలిపోయినాయి?
కలిపినా ఎన్ని తెచ్చారా?
2 వచ్చి 300 అంట.
ఆడగాలే ఇంకా ఎంత పోతుంది ఇట్ల పైన.
అయ్యా నువ్వు కొట్టినట్టు కొట్టాలి మొక్కలు, చిన్న మొక్కలు కాదు, పెద్ద కొట్టి మనం.
2 కాళ్ళు 300 అంట. 2 కాళ్ళు 300.
మూడు కాడ 300.
2 కాళ్ళు 300.
ఓ ఏమో 150 రూపాయలు.
ముందు ఎన్ని తర్వాత
అది మళ్ళీ చేద్దు, ఆగు ఆగు, ఇప్పుడు చేద్దు.
అయ్యా అంత పెద్దనే మరి.
ఏ పెద్ద
ఏ పెద్ద ఆడ ఉన్నాయి చూసిన ఇంకా ఉంది.
అది ఒకటే మిస్ అయిపోయింది. అది జాతి యూజ్ అయినా మామూలుగా చెప్తాను తినేయకుండా
అదేం కాదంట, కడుపులో ఇరుక్కోదంట, ఏమవుదంట.
ఏ దిగినాక ఫోన్ చేస్తాను.
ఊడిపోయిందా? ఇంకా ఉందా?
ఆడకొస్తే అక్కడ వంట ఉంది.
ఏమైంది? ఇంకా ఏం చేయాలి? ఎరగదు అది. ఏమైంది?
వాడు అడుగుతుంటే ఎక్కడికొస్తే వాళ్ళ అమ్మ
ఏం చేయలేకపోయావు?
ఇంకా కాలుతుంది కదా.
ఏమంటున్నావా, ఎక్కడికొస్తే ఉండదాని పక్కనావా అని అడిగాడు. ఆవిడ అక్కడ పెంచుతానని అన్నా నేను బాగు చేస్తాను నా పక్కన ఇంకెందుకు చేస్తాను, అయిపోయింది, అసలే లేకుండా పోయిందా.
చెప్పు బ్రో, కడిగేసావు నీట్గా ఇది?
ఇది ఎంతసేపు ఇంకా కాల్చాలి బ్రో?
ఎంతసేపు అయినా కలిసిపోవచ్చు, మా ఇష్టం, నీకెందుకు? 50 రూపాయలు మిగిల్చాము మనం.
50 రూపాయలకి సేవ్ చేశారు కదా బ్రో మీరు.
అవునరా, ఒక పెద్ద మనిషి చెప్పాడు నాకు తెలుసు నేను చేస్తానని చెప్పి. ఆ పెద్ద మనిషి ఇప్పుడు ఏం చేయట్లే.
ఓకే.
ఒక్కడివే కాలిస్తే 50 రూపాయలు సేవ్ చేసినట్టు. ఏ నాలుగు చేతులు చేస్తామంటే నువ్వేం సేవ్ చేయవు.
ఏనా చేస్తున్నాడా? నేను చేస్తున్నా.
ఆయన చేస్తానని తెచ్చాడంట. వాడు కూడా మళ్ళీ ఇచ్చాడు ఇప్పుడు బిర్యానీ కూడా.
నేను అందా కాదు అన్న, తామకాలు పట్టుంటే నేను కొడుకు ఉండాలి, నేను దిలీప్ గారు చేస్తాడు పెట్టుకోపోయినా ఎలా మహావాడా లక్షణంగా సరే నేను పెట్టుకొని ఇంటి నేను ఇల్లు కట్టి ఏడు ఇల్లు ఇచ్చేసా, బంగారం ఏడ స్థలం ఉంది, ప్రసాద్ కొండ దగ్గర అవి రెండు కొట్టుకుని ఉంటాయి తలమంతులు, అవి రెండు అయ్యి దిలీప్ కోపం కావాలా.
అట్ట కూడా పెద్దవాళ్ళు అయిపోతుంది
మనోజ్ గారి భార్య అత్త చూసినా మా అమ్మ అత్త అదే తీరు పిల్లకాయలు గమనిస్తారు. అయ్యా అదే తీరు వాడికి పడిపోయింది. మళ్ళా ఇదే కాడ మంచి గొడవ పెళ్లి కాడ పిలిచారు అందరూ. అత్త నా అల్లుడు చేసిపోయా నేను బంగారంగా పిల్లలు కనుక్కోనా, ఏమయ్యా పిల్లకాయలు చేస్తున్నా ఒకవేళ చేస్తే తెలిసి తెలిసి తప్పులు చేసా పట్టించుకోవాలి కదా, పిల్లకాయలు కదా, పెళ్ళి మారిపోతారు.
నీకు నీకు అదృష్టం,
అయ్యి అన్నీ
అదృష్టం కదా.
ఇంకెంతసేపు అవుతుంది బ్రో?
తప్పులు పట్టించుకుంటే నువ్వు ఆశ ఏమనుకోవాలా?
దాన్ని గిట్టలు తీసేసి బ్రో,
బా
ఇది కలగాలనుకుంటా ఇది
గిట్టలు తీసేయి వచ్చేస్తుంది.
అట్లా ఆయన ముద్దా
మళ్ళీ కలిపెట్టాలి కదా, అందుకని చెప్పి
అవసరం లేదు, ఇంకంతే, లాస్ట్ అయిపోయింది. ఇంకా కడిగేసాను, ఇంకా అయిపోయింది.
ఎందుకైనా మా పెదాన్ని కూడా చేసుకున్నాడు పక్క, మా శంకర కూడా గట్టకుండా పక్క. ఆయన చాలా మంచిగా పాప ఇల్లే ఎదవ మా కుంటాడు అబ్బాయి పాప మా మనిషి చాలా ఎట్ట ప్రయత్నించింది.
ఇంకా అయిపోయింది.
వాడు చేసే మనిషి మారింది. ఇలా జరిగిందంట.
ప్రొఫెషనల్ 5 సంవత్సరాలు ఉన్నా అంటున్నారు, బట్ ఇంకా తీయలేకపోతున్నారు. ఏంటి బ్రో అది?
పిలిచాడు నలుగురు కొడుకులు, ఒక కూతురు,
దీనికి తగ్గించుకుంటే మంచిది.
ఏంటి బ్రో అలా అంటారు?
క్లాస్ పిల్ల, ఎర్రటి బిడ్డలు అందరూ. ఒక పిల్ల పెళ్లి కూడా కావాలి ఇంకా వాడికి. ఆ మనిషి ఇప్పుడు వసతి అలాగ అయిపోయి అప్పుడే
ఇది బొచ్చు పెట్టండి.
మనకి పెట్టి కాల్ చిట్టి
పెళ్లి గిట్ట చేసుకుంటా చేసుకుంటూ చేస్తా ఉంటాడు. నా పొలం అది ఏమనుకుంటున్నాడు, ఎవడు ఇస్తాడు నా పొలం, ఎవడు వచ్చి నిలబెడతాడా, ఎవడు ముందుకు వచ్చేవాడు లేరు.
నా లోపల పెడతా.
ఎక్కడన్నా కావం దేవుని చూసిందే ఆమె తప్ప అని అంటాడు అంతే. వాడు అమ్మ పెట్టినా వాడు లెక్కలేస్తాడు. అటువంటి డ్రైవర్ గాడు బంక.
రెండు చిలికలు చేసి
రెండు చీరలు కొట్టాలి మా. ఏ అవసరం అంతేనా?
అదంతే.
అంటే
భలేవాడు కదా నువ్వా,
తలకాయల కాళ్ళు తీయాలి మా అబ్బాయి భలే కొట్టేస్తాడు అత. నాయన కూడా బాగా చేస్తాడు, తలకాయల కాళ్ళు భలే చేస్తాడు, నేర్చుకున్నాడు అనమాట. మూలుగు అదే భలే కొట్టేస్తాడు.
మూలుగంతా గుజ్జు గుజ్జు చేసేసావు కదా నువ్వా.
లాగేస్తే తలకాయలు కానీ కాళ్ళు కానీ బాగా చేస్తాడు.
మా పిల్లలకి అక్కడ పొట్టాలు కట్ చేసి తలకాయ తెచ్చారు మీ నాన్న తెచ్చాడా?
అలవాటు అయిపోయింది ప్రాక్టీస్. మొన్న మట్టుకైనా బాగానే కొట్టాడు, మొక్క పొడుగ్గా కొట్టే మన నాలుగు మొక్కల కన్నా పెద్ద కాళ్ళు అయితే బాగుండలే, సౌరు సౌరుగా రుచిగా ఉన్నాయి.
నన్ను కాల్చి తెచ్చామని పోయాడు.
ఎట్ట కొట్టారా ఇది?
వాటికి ఎక్కువ మసాలా వేయకూడదమ్మా, ధనియాల పౌడర్ వేసుకోవాలా, సూప్ మంచిగా
ఒరే నుజ్జు నుజ్జు చేస్తున్నట్రా నువ్వు, అదో చిన్న ముక్కలు చేసాడు.
చేయలేదులే. ఆ కాకాడేసివా
వంట పడతాయి.
ఎడా
ఇంకొక పొడి నీ చేతి కడి ఆడి ఎడంగా పెట్టుకో, చెయ్యి అడగ పెట్టుకో, జాగ్రత్త.
ఏ ఏళ్ళు కొట్టుకున్న దూరం రా. మన చికెన్ షాపులో మళ్ళీ మా ఇదేం కొడుతున్నావు.
చెయ్యి ఒకటే దెబ్బ వేసేయి.
ఈ కత్తులు బాగాలేవు బాబా.
అయినా వేసేయాలి, ఇరిగిపోవాలి అక్కడ.
యాడ తోలు అంతా కూడా కొట్టేసాడు.
పొయ్యి జరగకూడదు, పొయ్యి జరిగిందంటే తెగదు.
వాడికి రాదులేయ్యా. అయ్యా మాది ఏమంటారు చూడు, జిమ్ ఏం
ఎప్పుడు ఉతుకుంటా
ఆ కాలు కాడ ఆ కీలు కడికేసి వెళ్తాడు.
జాగ్రత్త అయ్యా, చేలు చేలు దూరంగా పెట్టుకున్నావు.
జరగకూడదు పక్కక, జరిగిందంటే తెగదు.
చెప్పుకోండి రా.